హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపదాస్ Finance Fast Forward కి స్వాగతం. ప్రైవేట్ రంగ ఉద్యోగులకి హైకోర్టు తీపి కబురు. ప్రభుత్వేతర ఉద్యోగుల్లో ఇంక్రిమెంట్ పొందుతున్న వారిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని హైకోర్టు నిర్ణయించింది. ఒక వ్యక్తి తన జీతం క్రమంగా యాన్యువల్ ఇంక్రిమెంట్ పొందుతున్నట్లయితే అటువంటి వ్యక్తిని శాశ్వత ఉద్యోగాల్లో ఉన్నట్లుగా పరిగణిస్తారని జస్టిస్ పలివాల్ అన్నారు. ఈ నిర్ణయం వల్ల ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్ కింద ప్రభుత్వేతర ఉద్యోగులు పదిహేను శాతం మొత్తాన్ని నష్టపరిహారంగా పొందుతారు. గత ఆరు సంవత్సరాల్లో ఈపీఎఫ్ఓలో కొత్తగా చేరిన ఆరు పాయింట్ రెండు కోట్ల మంది సభ్యులు. ఈ మే నెలలోనే పంతొమ్మిది లక్షల మంది కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈపీఎఫ్ఓ కనీస పెన్షన్ ని వెయ్యికి పైగా పెంచేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దేశంలో ఉద్యోగ అవకాశాలు పెంచడానికి కృషి చేస్తున్నట్లు ఫినాన్షియల్ మినిస్ట్రీ తెలియజేశారు. అదేవిధంగా కొత్త కార్మిక చట్టాలు తీసుకువచ్చే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎలక్ట్రిక్ వెహికల్స్ పై ఇచ్చే సబ్సిడీ యొక్క గడువు పొడిగింపు. ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుగోలును పెంచేందుకు తీసుకుంటున్న రాయితీ పథకాన్ని పొడిగించినట్లు ప్రకటించారు. మొత్తం ఐదు లక్షల అరవై వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఈవీలకు రాయితీ కల్పించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో గడువు ముగుస్తుండటంతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోని కారణంగా గడువు పెంచినట్లు తెలిపారు. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సబ్సిడీ పథకం అమల్లో ఉంటుందని డిపార్ట్మెంట్ ఆఫ్ హెవీ ఇండస్ట్రీస్ పేర్కొంది. ఇన్వెస్టర్స్ కోసం ఏఐ చాట్ బోట్ ని ప్రారంభించిన సెబీ. ఇన్వెస్టర్స్ వారి సమస్యల గురించి దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇది వినియోగదారుల సమస్యల యొక్క పరిష్కారాన్ని తెలుసుకోవడం కోసం దీన్ని ప్రారంభించారు. వినియోగదారుల నుండి వచ్చే ఆదరణ ద్వారా దీనిని మరింత అభివృద్ధి చేస్తామని సెబీ పేర్కొంది. ఇది ఇన్వెస్టర్ యొక్క వెబ్సైట్ తో పాటు యాప్ ద్వారా కూడా అందుబాటులో ఉంది. మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయని వారిపై బ్యాంక్స్ ఉక్కుపాదం. ఖాతాదారులకు గత ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల జరిమానా. అకౌంట్ లో మినిమం బ్యాలెన్స్ లేకుంటే జరిమానా విధించకూడదని ఎస్బీఐ తెలిపిన తర్వాత కూడా ఇలా జరగడం గమనార్హం. పదకొండు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లో Union Bank of India, Bank of Baroda వంటి బ్యాంకులు జరిమానా విధించాయి. దేశంలో ఇంటర్న్షిప్ ద్వారా యువతకి ఉపాధి కల్పన. ప్రైమ్ మినిస్టర్స్ ప్యాకేజ్ ద్వారా ఒక కోటి మంది యువతకి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తో ఉపాధి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వెల్లడి. దాదాపు ఐదు వందల పైగా కంపెనీల్లో ఒక కోటికి పైగా ఉద్యోగ అవకాశాలు ఉన్నట్లు గుర్తింపు. అలాగే నెలకు ఐదు వేల అలవెన్స్ ప్రొవైడ్ చేస్తామని మినిస్ట్రీ ఆఫ్ లేబర్ ఎంప్లాయ్మెంట్ పేర్కొంది. బ్యాంకులకు కొత్త మార్గదర్శకాలు విడుదల చేసిన ఆర్బీఐ. అప్పు ఇచ్చేవారిని హెచ్చరించడం మరియు వెల్ఫేర్ డిఫాల్టర్ ని గుర్తించడం దీని లక్ష్యం. ఈ ఆదేశాలు నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ కి కూడా వర్తిస్తాయి. ఇరవై ఐదు లక్షల కంటే ఎక్కువ మొత్తంలో ఉన్న రుణగ్రహీతల్లో వెల్ఫేర్ డిఫాల్టర్స్ ని గుర్తించాలని ఆదేశాలు జారీ. అటువంటి వారికి ఇతర ఏ సంస్థల్లో అప్పు ఇవ్వకూడదని నిర్ణయించారు.
నెమ్మదిగా సాగుతున్న ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దరఖాస్తులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సంవత్సరానికి సంబంధించి దాదాపు ఆరు కోట్ల ఐటీఆర్లు దాఖలయ్యాయి. వీటిలో డెబ్బై శాతం దరఖాస్తులు కొత్త పన్ను విధానంలో నమోదయ్యాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి కోట్ల ఐటీఆర్ దాఖలయ్యాయని రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రా మంగళవారం తెలిపారు. ఎల్టీసీజీ రద్దుపై క్లారిటీ ఇచ్చిన కేంద్రం దీర్ఘకాలిక పెట్టుబడి లాభాలపై పన్ను రద్దు చేసే ఆలోచన లేదు అని ప్రభుత్వం స్పష్టం చేసింది. లక్ష వరకు ఆదాయంపై పన్ను రాయితీ, మిగతా పెట్టుబడులపై పది శాతం ఎల్టీసీజీ పన్ను విధిస్తారు. ఈక్విటీస్, మ్యూచువల్ ఫండ్ లో పెట్టుబడులపై ఈ ఆర్థిక సంవత్సరం నుండి పది నుంచి పన్నెండు పాయింట్ ఐదు శాతం వరకు ఈ ఎల్టీసీజీ బేస్డ్ ఆన్ ఈక్విటీపై ట్యాక్స్ పెంచుతూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రతిపాదనలో తెలిపారు. స్వల్ప లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు తొంభై తొమ్మిది పాయింట్ల లాభాలతో ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఐదు పాయింట్ నాలుగు సున్నా వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, ఇరవై ఒక్క పాయింట్ల లాభాలతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు పాయింట్ మూడు సున్నా వద్ద ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. భారీగా తగ్గిన క్రిప్టో కరెన్సీస్ బిట్ కాయిన్ ధర అరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు సున్నా డాలర్ల దగ్గర ఉండగా ఇథీరియం మాత్రం స్థిరంగా మూడు వేల మూడు వందల ముప్పై ఏడు పాయింట్ ఐదు ఏడు డాలర్ల దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం వెండి ధరలు పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రెండు దగ్గర ఉండగా ఒక కేజీ వెండి ధర ఎనభై ఒక్క వేల ఏడు వందల నలభై దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.